నగరంలోని బుల్లయ్య కళాశాల సమీపంలోని అంబేద్కర్ భవన్లో దళిత హక్కుల పోరాట సమితి మీడియా సమావేశం ఏర్పాటు చేసింది. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ.
పోరాట సమితి రెండు వేల ఆరులో ఆంధ్ర యూనివర్సిటీలో ప్రారంభమైంది. నేటికి పంతొమ్మిది సంవత్సరాలు అయింది. ఆ తరువాత ఏంటంటే మేము అనేక కార్యక్రమాలు కూడా మేము చేస్తున్నాం. దళిత హక్కుల పోరాట సమితిలో మేము All India Dalit Right Movement అనే హైదరాబాద్లో కూడా మేము వెళ్ళి ధర్నాలు కార్యక్రమాలు చేయడం జరిగింది. అదేవిధంగా ఎక్కడ ఏ అరాచకాలు జరిగిన, అత్యాచారాలు జరిగినా, సాంఘిక బహిష్కరణ జరిగిన ముందుండేదే దళిత హక్కుల పోరాట సమితి. అదేవిధంగా అక్కడ లక్ష్మీపేటలో ఒక కార్యక్రమం అక్కడ అక్కడ జరిగింది. అక్కడ డిఎస్పిఎస్ పోరాడి అలాగే ఒక ట్వంటీ టైమ్స్ మా రాష్ట్ర అధ్యక్షులు అయినటువంటి జేవి ప్రభాకర్ ఆధ్వర్యంలో పంతొమ్మిది మందికి ఉద్యోగాలు మేమందరం మా డిఎస్పిఎస్ ఇచ్చిందని మేము చెప్పుకోవడానికి మేము గర్వపడుతున్నాం. అదేవిధంగా ఏంటంటే పద్మనాభ మండలంలో ఒక రాజుగారు కోల్పోయిన ఒక దళితుడిని హెరాస్మెంట్ చేసి కాలు ఇచ్చారు. అప్పుడు మేము పోరాటం చేసి ఒక ఎస్ఐని, ఇద్దరు కానిస్టేబుల్ని సస్పెండ్ చేసిన చరిత్ర డిఎస్పిఎస్ ఉంది. అదేవిధంగా ఒక ప్రిన్సిపాల్ ఏంటంటే ఆయన హాస్పిటల్లో చనిపోయి రాంగ్ మెడిసిన్ ఇచ్చినందుకు లచ్చయ్య గారని రిటైర్ అయిపోయిన ప్రిన్సిపాల్కి ఆయన కూడా నష్టపరిహారం కూడా చెల్లించడం జరిగింది. అలాగే లాకప్ డెత్లో సురేష్ గారు అని ఆయన ఏంటంటే fifth town fourth town fifth town police స్టేషన్లో ప్రభాకర్ గారు సిఐగా ఉన్నప్పుడు ఆ లాకప్ డెత్ జరిగిన పోలీసుల దగ్గర కూడా పది తులాల బంగారం, ఒక లక్ష రూపాయలు కూడా ఉన్నాయి. వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలని పట్టుబెట్టిన వాళ్ళ చేత ఇప్పించడం అది ఒక దళిత హక్కుల పోరాట సమితి చేసించినటువంటి. ఇలా చెప్తూ పోతే ఎన్నో కార్యక్రమాలు దళిత హక్కుల పోరాట సమితి చేస్తూనే ఉన్నాం. మీ మొన్నలో నిన్న లేదు మొన్నలో పిఠాపురంలో మన సీఎం డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఎల్లాకాలం అక్కడ కార్యక్రమం జరిగి కుల బహిష్కరణ చేశారు. అక్కడ అక్కడ కుల బహిష్కరణ చేసినప్పుడు అది కూడా వ్యతిరేకించి ఫస్ట్ వెళ్ళి వాళ్ళతో పోరాడి మీకు న్యాయం చేస్తాం, మీ పక్షాన్ని మేము నిలబడతామని మేము భరోసా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకేంటంటే మన అనితా మేడం గారు, హోంశాఖ మంత్రి గారు కాన్స్టిట్యూషన్ ఆయన ఆవిడ నియోజకవర్గంలో ఎండ ఎండాడ ఆ గ్రామంలో అక్కడ కూడా దళితులపై హెరాస్మెంట్ చేసి ఏంటమ్మా ఇలాంటివి దళితులపైన హోంమంత్రివు నువ్వు ఖండించడం లేదు, మాకు మాకు బాధగా ఉందని రాణితో నేను అడిగితే శాంతి సభ పెడదాము, అందరితో మాట్లాడదామని మేడం గారు అది నీరుగా చేశారు. అలాగే ఇక్కడ ఏంటంటే తెనాలిలో కూడా ఉన్నాయి, అక్కడ చాలా హెరాస్మెంట్. ఈ రోజు పోలీస్ వ్యవస్థ ఎలాగుందంటే నడి రోడ్డు మీద ఒక రౌడీ షీటర్స్ లాగా వాళ్ళు ఏంటంటే దళితులకి ఒక కుక్కని ఒక ఆవుని కొట్టినట్టుగా అలా పడుతుంది, హింసలు పెడుతుంటే మేము అడిగి ప్రశ్నించే వాడికి జైలు అంటారు, భయపడుతున్నారు. అయినా మేము గుండె ధైర్యంతో ముందుకెళ్ళి ఏదైనా న్యాయం పక్ష ఈ దళిత హక్కుల పోరాట సమితి ఉందని.
మేము గుంటూరులో మేము ఆ మీటింగ్కి వెళ్ళి అక్కడ అది విజయవంతంగా చేసుకొని వచ్చాం. ఇలా చెప్తూ పోతే అనేక కార్యక్రమాల్లో ముందుండి ఎక్కడ ఏది జరిగినా ఫస్ట్ స్పందించేదే ఆంధ్రప్రదేశ్ దళిత హక్కుల పోరాట సమితి. ఆ దానికి ఏంటంటే మేము ముందుండి ఈ కార్యక్రమం నడిపిస్తున్నాం. మేము ఇరవై ఆరో తారీఖున ఇప్పుడు మా అధ్యక్షుడు చెప్పినట్టు కార్యక్రమం ఉంది. మీ ద్వారా ఈ ప్రభుత్వానికి దీనికి కూడా మేము అందరం తెలియజేస్తున్నాం. మా మా తాలూకా ఐదో జిల్లా మహాసభ విజయవంతంగా చేయడానికి మీరు కూడా సహకరించవలసిందిగా మీ అందరినీ పేరు పేరున కోరుతున్నాం. ఈ అవకాశం ఇచ్చి మీ అందరూ కూడా జై భీమ్. నా పేరు ఎస్ రాజులండి. నేను దళిత హక్కుల పోరాట సమితి ప్రధాన ఏంటంటే అధ్యక్షుడు.